పేదల అభ్యున్నతే ధ్యేయంగా ఐఏఎస్ మాజీ అధికారి విజయ్ కుమార్ నిర్వహిస్తున్న ఐక్యత విజయపథం పాదయాత్ర తిరుపతి జిల్లా నాయుడుపేటకు శుక్రవారం చేరుకుంది. ఈ సందర్భంగా నాయుడుపేటలోని అంబేద్కర్ విగ్రహానికి విజయ్ కుమార్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడారు. అణగారిన కులాల అభ్యున్నతి కోసం కార్యాచరణతో రాష్ట్ర పర్యటన చేస్తున్నామని తెలిపారు. పేదరికం నిర్మూలన అయినప్పుడే దేశాభివృద్ధి జరుగుతుందన్నారు. తదనంతరం అభిమానులు వెంట నడవగా వారికి అభివాదం చేస్తూ పాదయాత్రను కొనసాగించారు.
మేము రాష్ట్రంలో పేదవారిని కలుసుకుని పేదల యొక్క సమస్యలని అవగతం చేసుకుని వారిని ఈ పేదరికంలో నుంచి వెలికి తీయడానికి ఏమి చేస్తే వీళ్ళకు మంచి నాణ్యమైనటువంటి జీవితం వస్తుందని ఒక అధ్యయనం చేసి దానికి ఒక ప్రణాళిక తయారు చేసి ఆ ప్రణాళిక ద్వారా ప్రతి పేద కుటుంబం మేలు పొందాలి, ప్రతి పేద కుటుంబం నివసించేటువంటి వాడ, నివసించేటువంటి ఊరు అభివృద్ధి కావాలి అనేటువంటి ఒక ఆలోచనతో చేపట్టినటువంటి యాత్ర ఈరోజు ఆరవ రోజు నాయుడుపేటలోకి ప్రవేశించడం జరిగింది. బీసీ దుస్థితిలో ఉండడానికి ప్రధాన కారణం ఎవరైతే పేదవాళ్ళ యొక్క శ్రమని దోచుకుంటున్నారో, ఎవరైతే పేదవాళ్ళు ఎప్పటికీ పూర్తిగా ఎదగకూడదు, వారికి కొంచెం కొంచెంగా మాత్రమే సహాయం చేస్తే సరిపోతుంది. ఎప్పుడైతే పేదవాళ్ళు ఏకమై ఒక గొంతుగా ఒక జట్టుగా ఏర్పడతారో ఏ సమస్యనైనా పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది.